హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను దొండకాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు పచ్చడి చేస్తున్నానండి. ఒక అర కేజీ దొండకాయలు, పావు కేజీ టమాటాలు, రెండు వందల గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ముందుగా దొండకాయలు గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. ముందుగా దొండకాయలు ఇలా పొడవుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుందాం. దొండకాయ ముక్కలు ఇలా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టేశానండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా తొడియాలు ఒలుసుకుని శుభ్రంగా ఒక గిన్నెలో వేసుకుని కడిగేసుకుందామండి. పచ్చడికి వేపుకోవడానికి ఒక బాండీ పెట్టుకుని మనం దానిలో వేసేసుకుందాం. ఇప్పుడు కడిగేసుకుని ముందుగా స్టవ్ వెలిగించుకుని మిరపకాయలు పొయ్యి మీద పెట్టుకుందామండి. మిరపకాయలు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని మిరపకాయలు వేపుదాం. మిరపకాయలు ఇలా వేగిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందామండి. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకున్నాము. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, ఇప్పుడు అదే ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు దొండకాయ ముక్కలను ఇలాగే మంట చిన్నగా పెట్టేసుకుని మనం ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి దొండకాయ ముక్కలను. దొండకాయ ముక్కలు ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేద్దాం దీనిలోనే. మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇలా మూత పెట్టేసుకుందాము. ఒక టమాటా ముక్కలు వేసిన తర్వాత రెండు నిమిషాలు మగ్గిందండి. టమాటా ముక్కల్లో నీరు ఉంటుంది కదా, ఇలా ఉంది. ఇప్పుడు దాన్ని కొంచెం కళ్ళుప్పు వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడిగేసి ఇలా పెట్టేసేద్దాము. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు పక్కన పెట్టేసాను. ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే మగ్గనిద్దాం మంట చిన్నగా పెట్టుకుని. చూసారండి, ఈ విధంగా మొత్తం మగ్గిపోయినాయి. కొత్తిమీర, కరివేపాకు, టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు మొత్తం ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారనిద్దాం. ఇప్పుడు ఇప్పుడు చల్లారిపోయినాయండి దొండకాయ ముక్కలు ఇవన్నీను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఉప్పు కొంచెం మనం ముందుగా ముక్కల్లో వేసుకున్నాం కదండి, చూసుకుని సరిపోయినంత కళ్ళుప్పు వేసుకుందాం కొంచెం. అలాగే ఒక చిన్నులపాయ రెబ్బలు పెట్టాను. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని మిక్సీ వేసేసుకుందాం. చూసారండి, ఇలా మెత్తగా నలగనీకోకుండా మనం మిక్సీ కొంచెం ఆపాపుకుని వేసుకుంటే ఇలా మనకి రోట్లో చేసుకున్నట్టుగా వస్తుందండి. ఇలా ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకుందాం.
పచ్చట్లోకి మనము తాలింపు చేసుకుందామండి. ఇంతేనండి, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉన్నదో టేస్ట్ చూస్తే చాలా బాగుందండి, చాలా బాగా కుదిరిందండి. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.